Hi everyone, I am healthy, I am strong, I am happy అని అనుకుంటూ మీరు ఈ రీడింగ్ని చూడండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఇవాళ రీడింగ్ చేస్తున్నాను. అసలు మీ పర్సన్ మీకు చెప్పాలనుకున్న విషయాలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళు మనసులో ఉన్న మాటలు వీళ్ళకి ఎందుకు చెప్పలేకపోతున్నారు? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే వాళ్ళు ఇప్పుడు థింక్ చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఈ రిలేషన్షిప్లో ఏ విధంగా గ్రోత్ చేయాలి, నేను అసలు ఏం మిస్టేక్ చేశాను, ఆ వే ఎక్కడి నుంచి కనుక్కోవాలి, అసలు ఆ టైం ఎప్పుడు వస్తుంది, ఆ టైం గుడ్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది లాస్ట్ ఛాన్స్ అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకు అంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఛాన్స్ తీసుకోవాలి అంటే కూడా వాళ్ళకి ఇంకా ఆప్షన్ అనేది లేదు. అందుకే వాళ్ళు చాలా ఎమోషనల్ పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్ ఏ విధంగా వాళ్ళని లొంగ తీసుకోవాలని చూస్తున్నా కూడా, ఏ విధమైన ఆఫర్స్ ఇస్తున్నా కూడా, అంటే వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నా కూడా, లేకపోతే వాళ్ళని లొంగ తీసుకునే విధంగా మాట్లాడుతున్నా కూడా, వాళ్ళని భయపెడుతున్నా కూడా ఈ దేనికి వాళ్ళు లొంగటం లేదు. ఎందుకు అంటే వాళ్ళకి మీరు ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు, మీలాగా మదర్లీ నేచర్ ఉన్న పర్సను, ఫిమైన్ డివైన్ డివైన్ ఎనర్జీ ఉన్న పర్సన్, అంటే మీరు ఒక హీలింగ్ నేచర్, హీలింగ్ ఉన్న పర్సన్ అనమాట. అంటే మీ మీతో మాట్లాడినా కానీ మీ దగ్గర ఉన్నా కూడా హీలింగ్ అనేది, ఆ పాజిటివ్ వైబ్ అనేది వాళ్ళు ఫీల్ అయ్యారు. అగైన్ వాళ్ళు మిమ్మల్ని అందుకే ఒక ఉన్నత స్థితిలో ఉంచుకొని చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎటువంటి వాటికి లొంగటం లేదు. అగైన్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా అయినా ముందుకు తీసుకెళ్ళాలి. అగైన్ వాళ్ళు పనిచేసే దగ్గర కూడా ఒంటరిగానే ఉన్నారు. అంటే మీ ఆలోచనలు వాళ్ళని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ ఆలోచనలే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఉన్న పర్సన్స్ వల్ల చూడండి, ఇక్కడ ఆఫర్ ఇస్తున్నారు కదా, వాటి వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాటిని తిరస్కరిస్తున్నారు. ఓకే, బట్ ఆ పర్సన్స్ వల్లనే వాళ్ళు మీ లైఫ్లో మీకు చెప్పాలనుకున్న మాటలు చెప్పలేకపోతున్నారు మీ దగ్గరికి వచ్చి. అది కొంచెం టైం అనేది కావాలండి. ఇదండి వాళ్ళ రీడింగ్. మీ పర్సన్ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి రిజినేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి, రిజినేట్ కానీ వాళ్ళు లీవ్ చేసేసి ప్లీజ్ దయచేసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఇదే నా రిక్వెస్ట్. ఎందుకు అంటే హ్యాపీగా ఉంటేనే మీ లైఫ్లో జరిగే నెగిటివ్నెస్ అంతా పోయి మీకు పాజిటివ్నెస్ వస్తుంది. Thank you so much. Have a good day. Bye.